ప్రేక్షకులందరికీ Vaartha Health ఛానల్కి స్వాగతం. నార్మల్ డెలివరీలు ఎందుకు అవ్వట్లేదు ఈ రోజుల్లో? ఒకప్పుడు మనం చూసుకుంటే పిల్లల్ని చాలా వరకు కూడా నార్మల్ డెలివరీతోనే అయ్యేవి. కానీ ఇప్పుడు చూసుకుంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా సరే అది మనకి అసాధ్యం అవుతుంది. ఎందుకు అలా అవుతుంది? అప్పటికి ఇప్పటికి గల కారణాలేంటి? సో ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ayurveda వైద్యులు Sk Nabi Rasul గారు. సో ఇతను 40 ఏళ్ళుగా ayurvedamలో సేవలు అందిస్తూ అందరికీ, అలాగే ఎంతో మందికి ఆ వైద్యాన్ని నేర్పిస్తూ కూడా ఉన్నారు. సో వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మనం గనక చూసుకుంటే స్త్రీలలో చాలా వరకు కూడా లేడీస్ ఎవరైనా సరే నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్పి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే నార్మల్ డెలివరీ అవ్వడం వల్ల ఆఫ్టర్ డెలివరీ చాలా యూజెస్ అనేవి ఉంటాయి. అలాగే సిజేరియన్ అవ్వడం వల్ల ఏంటంటే ఆ టైంకి ఆ పెయిన్ తెలియకపోవచ్చు ఏమో కానీ తర్వాత ఆ పెయిన్ తెలియడం కానీ దాని నుంచి రికవరీ అవ్వడం కానీ ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. తర్వాత దాని తాలూకా ఎఫెక్ట్ కూడా కొన్ని కొన్నిసార్లు చాలా ఏళ్ళు కూడా కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఒకప్పుడు ఆడవాళ్ళు చాలా ఈజీగా నార్మల్ డెలివరీ అనేది అయ్యేవాళ్ళు, కానీ ఇప్పుడు వాళ్ళు ఎందుకు కావట్లేదు?
చక్కటి ప్రశ్న అడిగారు. ఇది ఈ ఛానల్ ద్వారా ప్రపంచమంతా తెలవాలి ఈ యొక్క సందేశాన్ని. ఎంతోమంది ఈ ప్రశ్న అడగలేదు. నేను చాలా ఛానల్కి వెళ్ళా, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రశ్న మీరు అడిగారు. దీనికి చక్కటి సమాధానం చెప్పగలను. ఆ రోజుల్లో అమ్మాయి, ఉదాహరణ తల్లి ప్రెగ్నెంట్ కాగానే ఆమెకు ప్రత్యేకమైన ప్యాకేజీలు లేవు. సరేలే, దేవుడు మనకి ఇంట్లో ఒక కాయో పండో పుడుతుంది కాస్తుంది అని ఆ మొరటగా మాట్లాడి పని చేసే ఒత్తిడి కాస్త తక్కువ ఉండేది. ఉదయం లేవగానే ఆ చీపురుతో అలా చెత్తను చిమ్మడం, ఆ ఆవులో పాలు పిండడం, ఆ ప్రపంచం అంతా రైతాంగమే. ఎంత సిటీలో ఉన్నా ఒకటో రెండో గోవులు మేకలు ఉండేది. ఇట్లా వారి వారి పనులు నిమగ్నమయ్యేవారు. ఒక ఎక్సర్సైజ్ మాదిరి శరీరాన్ని అలసట లేకుండా ఇష్టంగా పనిచేసేవారు. ఈరోజు కష్టంగా చేస్తున్నారు, ఇష్టంగా చేయలేకపోతున్నారు. సో ఆ విధంగా వారు పనులు చేసుకుంటూ శరీరాన్ని నాజూగ్గా చేసుకునేవారు. ఇప్పుడు మా అమ్మ ఇంకా వారం 10 రోజుల్లో డెలివరీ అవుతుందంటే అప్పుడు చేనుకెళ్ళి మళ్ళీ నాట్లు వేసేవారు. ఇంటికి రాగానే డెలివరీ అయింది. అరే ఏంటి రాత్రి నిన్నంతా చేనులో పనిచేసింది ఆమె, అప్పుడే ప్రశ్నించింది అంటే దేవుడు దయదలిచినాడు. ఇట్లా ప్రతి ఒక్కటి దైవం మీద ఆధారం. ఈరోజు డాక్టర్ గారు చెప్పారు, అమ్మాయికి డేట్ ఇచ్చారు. మేడం గారు చెప్పారు, అమ్మాయి డేట్. అమ్మాయి గారు ఏం చెప్పారు, డాక్టర్ గారు ఇలా ఉండండి, ఈరోజు ప్రెగ్నెంట్ అంటేనే వెంటనే ఒక ప్యాకేజీలు, ఆ మంచం దిగ్గకూడదు, ఏ పని చేయకూడదు, చాయ్ గ్లాస్ పక్కన పెట్టకూడదు, అన్నీ ఇట్లా చేస్తూ శరీరాన్ని సోమరితనం చేస్తున్నారు. ఎనర్జీ లేకుండా పోతా ఉంది బాడీలో. ఆ రోజులు ఏం చేస్తాను, అమ్మాయి ప్రెగ్నెంట్ అనగానే రాత్రి భోజనం తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు, లేదా బార్లీ గంజి, బార్లీ బియ్యంతో చేసిన గంజి ఇచ్చేవారు. రోజు కాస్త కరివేపాకు కషాయం తాగేవారు, ధనియాల కషాయం తాగేవారు, కాస్త నడిచేవారు. ఈరోజు అన్నీ లేవమ్మా. ఇంకా నార్మల్ డెలివరీ ఎలా అవుతాయి? ఈరోజు చైనా దేశంలో చూడండి, అమ్మాయి ప్రెగ్నెంట్ 5 నెలలు 6 నెలలు కాగానే అమ్మాయిని అలా చేయబట్టుకొని అలా వాకింగ్ తీసుకెళ్తాడు ఆయన హస్బెండ్. ఈరోజు తీసుకెళ్తాడా? దీనికి కారకులు పురుషులు. ఆమె ప్రెగ్నెంట్ అనగానే ఆయన ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసేసి ఆమె ఏమంట తినుకోకుండా ఇప్పుడేం చేస్తున్నారు? అటు ఆమె ప్రెగ్నెంట్ అన్నప్పటి నుంచి బర్గర్లు, బిస్కెట్లు, కోవాలు, ఆ శీతల పానీయాలు, ఇంకా భోజనంలోకి కబాబులు, బిర్యానీలు, ప్యాకేజీలు, అబ్బో ఇది అనారోగ్యానికి దారితీస్తూ ఉంది.
అంటే ఆహారపు అలవాట్లు కూడా ప్రభావం చూపిస్తాయంటారా?
100%.
కానీ ఇప్పుడున్న ఈ టెక్నాలజీకి, ఇప్పుడున్న ఈ కల్చర్‌కి ఈ ఫుడ్ కరెక్ట్ అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అంటే ఎట్లా ఉంటదంటే, ఈ రోజుల్లో పిజ్జాలు తినకుండా ఉంటారా? బర్గర్‌లు తినకుండా ఉంటారా? ఫాస్ట్ ఫుడ్స్ నచ్చవా మీకు? ఎందుకు నచ్చవు? బయటకెళ్ళి ఇప్పటికొచ్చి బిర్యానీయే టేస్ట్ చేయలేదా? ఇట్లా ఉంటది. అంటే దాన్ని ఈ రోజుల్లో ఈ కల్చర్‌కి అదే తినాలి అన్నట్టుగా ఉంటున్నారు కదా! అంటే ఈ రోజుల్లో ఈ life style ఇలా ఉంది కాబట్టి వాళ్ళకి అది కరెక్ట్ కాదంటారా?
బాలుగారు ఒక మాట అన్నారు, నేను మారలేదు కాలం మారిపోయే. మనుషులు మారలేదమ్మా, కాలం మారిపోతుంది, అలా మార్చుకుంటున్నారు. మాంసం తినండి, వద్దని చెప్పలే. ఎట్లా తింటారు? ఫ్రిడ్జ్లో పెట్టి, దానికి పెరుగు చుట్టి, దానికి అది పెట్టి ఇది పెట్టి ఇట్లా తినకండి. ఆ రోజుల్లో ఆది మానవులు ఇంత మాంసం అలా కాల్చుకొని తినేవారు. తినండి, తినద్దని చెప్పట్లే, అలవాటు తినండి. నాకు అలవాటు, నేను తింటాను, మీరు తినండి. అది తినే పద్ధతిలో తినండి. ఎన్నింటికి నిద్రలేయాలా?
4 గంటలకి.
5కి లేయండి, 4కి లేయలేరు.
లేవలేము. <laughs> కానీ జనరల్‌గా 4కి లేవాలంటారు.
ఎన్నింటికి నిద్రపోవాలా? 9కి.
హ్మ్.
నైట్ ఎందుకు భోజనం చేయాలా? 7కి. ఇట్లా చేయండి. మేమంతా తింటున్నాం, మేము మనుషులుగా లేమా? నేను 7కే భోజనం చేస్తాను, నా అలవాటు ప్రకారంగా ఉంటా. వాడు ఎక్కడ ఛాయ్ వెళ్ళండి బాబు, నేను పంచదార తిన్ను, ఉత్త కాఫీ ఇవ్వండి, లేదా తాటి బెల్లం వేసి ఇవ్వండి. అలవాట్లు కంటిన్యూ చేయండి, అంతే. ఆ రోజుల్లో ఇక్కడ డేట్ ఇచ్చేస్తారు. నాడి చూసి, మా అవ్వ ఉండే ఒక పెద్ద ఆవిడ, నాడి చూసి, ఒరే వెంకటేశు నీ పెళ్ళం ఫలానా డెలివరీ అవుతుందిరా అనేది. అయ్యో అవునా అత్తమ్మ, పల్లెటూరు వాళ్ళు, మతాలు లేవు, అంత వరసలు, అత్త మామ ప్రేమ, ఆ పల్లెటూరు వ్యవహారాలు. అప్పుడు ఏం చేసేది, ఒక పిటికడు కరివేపాకు, పిటికడు ధనియాలు అలా బాగా మరిగించి ఆ అమ్మాయికి డెలివరీ అమ్మాయికి తాపేది. ఆ అమ్మాయి తాగిన కాసేపు నార్మల్ డెలివరీ, సిజరిన్ లేదు.
అంటే ఈ కరివేపాకు, ధనియాలు కలిపి మరిగించి తాగడం వల్ల ఏమవుతుందంటారు?
అక్కడే అసలైన రహస్యం ఉంది.
ఈ మనిషి డెలివరీ టైంలో ఆ మహాతల్లికి ఆ టెన్షన్ తట్టుకోలేక ఫిట్స్ వచ్చేస్తుంది, బీపీ రైజ్ పెరిగిపోతుంది. ఆ బీపీని కంట్రోల్ చేసేకి ఇక్కడ ఐరన్ కరివేపాకు దోహదపడుతుంది. బీపీ డౌన్ అయిపోయి అమ్మాయి స్పృహ తప్పకుండా కోల్పోవడానికి ధనియాలు పనిచేస్తాయి. ఈ కషాయం ఎప్పుడైతే ఈ కషాయం ఇస్తామో అమ్మాయి ఒక శక్తి, ఒక ఎనర్జీ వచ్చేస్తుంది బాడీలో.
అంటే తాగిన ఎన్ని నిమిషాలకి వాళ్ళు అట్లా ఎనర్జీ?
ఒక గంట లేదా 40 నిమిషాలు, అరగంట, దీనికి
గంటకి అంటే వాళ్ళ బాడీ మీద ఆధారపడి అది పావు గంట, అరగంట, గంట, కానీ ఎగ్జాక్ట్గా గంటలో అయితే వచ్చేస్తారు.
గంట ఏం లేదు అక్కడ. తూర్పు ఉత్తరమైనా ఉత్తరం తూర్పు అయినా తాగిన గంట అరగంటకంతా అలా అయిపోయేది.
అంటే డెలివరీ అయిన తర్వాత.
డెలివరీకి ముందుగా ఈ కషాయాన్ని ఇస్తారు. ఆ కషాయాన్ని తాగిన ఒక గంట అర్ధ గంటకి ఆమె ఆ మహాతల్లి చక్కటి ఒక బాబాయిన పాపను ఈ ప్రపంచంలో తీసుకొస్తుంది. స్పృహలో ఉంటుంది. వెంటనే ఆ బేబీని చూపిస్తారు. ఆ దుఃఖంలో ఒక సంతోషం అందుకుంటుంది ఆ శ్రీ మహాతల్లి.
అంటే ఇప్పుడు కూడా కొంతమంది కన్ఫర్మ్ అయిన తర్వాత ఫస్ట్ ఒక 5 మంత్స్ జాగ్రత్తలు తీసుకున్నా చాలామంది ట్రై చేస్తున్నారు నార్మల్ డెలివరీ అవ్వాలని చెప్పేసి, కొంచెం వాళ్ళ ఇంట్లో పనులు కొంచెం తుడిచినట్టుగా, ఏవో చిన్న చిన్న పనులు చేసినట్టుగా కొంతమంది ప్రయత్నిస్తున్నారు. అయినా సరే అది వాళ్ళకి వర్కౌట్ కావట్లేదు. 99%, 99.9% అనొచ్చు. ఎక్కడో 1% ఏమో ఎవరికో వర్కౌట్ అవుతుందేమో. సో అలా వర్కౌట్ కాని వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు. ఎందుకని?
బాడీలో ఎనర్జీ లేదమ్మా. ఈరోజు ఒక అమ్మాయి పెళ్లి రోజుకి 18కి 25 లోపల ఉంటుంది వయసు. ఆమె చూస్తే మంచి అందం, ఆ శిల్పంలా ఉంటుంది, కానీ ఎనర్జీ ఉండదు బాడీలో. ఏం చేస్తారు? ఉదయం లేస్తానే ఒక మైదా పిండితో చేసిన ఒక బ్రెడ్లో ఆమ్లెట్ ముక్కేసుకుని తింటారు బ్రేక్ఫాస్ట్. ఏంది భోజనం ఇది? ఉదయం లేగానే రొట్టెలు తినండి, చపాతీ తినండి, ఉంది కదా గోధుమ పిండితో చేసేది. మైదా ఆపండి. ఈ మైదా పిండి మృత్యు మీకంతా, దీన్ని ఆపండి. ఈ మైదా పిండిని గ్రుడ్లు వేసి పాలేసి ఏమేమో చేసి ఏటేటో చేస్తారు. ఇవి వాడద్దండి. బర్గర్లని, పిజ్జాలని, ఆమె ప్రెగ్నెంట్ అంటానే ప్రత్యేకమైన ప్యాకేజీలు అవన్నీ తినకూడదు. పప్పు అన్నం తినండి, రాగి సంగటి తినండి, జావలు తినండి, అన్ని ఫ్రూట్స్ తినండి. మీకు బలం రావాలా, మీకు ఎనర్జీ రావాలా. లోపల బేబీ పెరగకూడదు. ఎంత పెరగాల అంతే పెరగాల. ఈరోజు బేబీ పెరిగిపోతుంది లోపల, మదర్ పెరగలేదు. ఇక్కడ మదర్కి స్టామినా రావాలా, బేబీకి ఎంత స్టామినా అంతే స్టామినా. ఈరోజు బేబీ పుట్టగానే వెంట్రలైజ్ కింద తీసుకెళ్తున్నారు. వాట్ ఎందుకు డాక్టర్ గారు అంటే బాబుకి జాండీస్. ఎక్కడి నుంచి వచ్చింది జాండీస్? ఇది తల్లి గర్భంతో మొదలయ్యింది, తల్లి తీసుకుండే ఎనర్జీ లేని ఆహారంతో మొదలయ్యింది.
ఆ రోజు ప్రెగ్నెంట్లో బియ్యం చెక్ చేస్తూ అందులో మట్టి పిల్లలు తినేవారు. అవునా?
కొంతమందికి అలవాటు ఉండేది.
మరి అలా తిన్న తల్లులు కూడా గంపల పిల్లలు. ఒక్కొక్క మహాతల్లి ఒక క్రికెట్ టీమే 11 మంది, 10 మంది. మా అమ్మకు మేము 7 మంది.
అవును.
మరి మేము పుట్టలే.
మా అమ్మమ్మకి 6.
రంగులే తేడా ఉన్నా మేము బలవంతులం కాలేమా? ఇది కాదు, తిని ఆహారాన్ని మార్చుకోవాలి. తినండి, గుడ్డు తినేవాళ్ళు ఒక్క గుడ్డు తినండి, ఉడికేసిన గుడ్డు, ఆమ్లెట్ దరిద్రాలొద్దు, ఉడికేసిన గుడ్డు తినండి, ఆ తల్లికి బలం. నిద్రపోయే ముందర ఒక గ్లాస్ పాలు తాగండి, మధ్యాహ్నం మజ్జిగన్నం పెట్టండి, అలవాట్లు ఉండే మాంసాన్ని కూడా పెట్టండి, అన్ని ఆకుకూరలు తినండి, ప్రశాంతంగా ఆమెని పెంచండి. మంచి మంచి కథలు, మహాభారత ఘట్టాలు, ఇలా ప్రశాంతంగా ఆమె మనసుని డిస్టర్బ్ చేయకుండా ఒక కొత్త తరానికి ఒక జన్మనిస్తున్నా, రేపు రాబో తరాన్ని నా కడుపులో ఒక శిశువు, వాడు కొత్త ప్రపంచాన్ని చూస్తాడు, వాడు ఒక మెసేజ్ కావాలి ఈ ప్రపంచానికి అని మంచిగా ఆలోచనగా ఉండనివ్వండి. ఆ మహాతల్లికి టార్చర్ పెట్టకండి. ఈరోజు మద్యం తాగొచ్చి గొడవ చేస్తారు భార్యతో, ప్రెగ్నెంట్ అని కూడా చూడ్డు. ఇలా ఆ టెన్షన్ల వల్ల ఆ మహాతల్లికి ఆ ప్రశ్నించే శక్తి లేక ఈరోజు రాక్షస వైద్యం చేసి ఆ బేబీని బయటికి తీస్తుంటారు. ఇది తప్పు. ఆ మహాతల్లి ప్రెగ్నెంట్ కాగానే ఆమెకు ప్రత్యేకమైన స్థానం ఇవ్వండి. ఆమె తిండికి, తినడానికి, నిద్రపోవడానికి, నడచడానికి, పని చేయడానికి ఒక మూల కూర్చోబెట్టకండి. ఆమె చేసే పని ఆమెకు చేయనివ్వండి. ఎప్పుడైతే శరీరం వ్యాయామం చేస్తారో ఆ రోజు ఈ నడుముకున్న ఈ కీల్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఒక రజనీకాంత్ సినిమాలో చూపించారు దీని గురించి, అద్భుతం అది, అది నిజం. ఇది కాశ్యప సంహిత అనే గ్రంథంలో వాళ్ళు కాపీరైట్ చేశారు దీన్ని.
ఓహ్!
రోబో సినిమాలో కాశ్యప సంహిత ఈ మానవ దేహాన్ని ప్రతి మెకానిజాన్ని గురించి అందులో రాశాడు మహనీయుడు. ఆ గ్రంథాన్ని ఒక సబ్జెక్ట్ తీశారు అక్కడ, హ్యాట్సాప్. అట్లా ఈ normal delivery కావడానికి ఆమె శరీరాన్ని ఎంతో నాజుగ్గా పెట్టకుండా ఆమెకు చిన్న పని పెట్టాల. ఆమె చేసే పని, అంతకుముందు ఉదయం లేవగానే మజ్జిగ చిలికేవారు, పప్పు రామేవారు, సంగటి గిలికేవారు, నీళ్లు చేదేవారు, అవన్నీ లేవు ఇప్పుడు.
ఒడ్లు కూడా దంచినప్పుడు కూడా బాడీ ఇదంతా కదులుతూ ఉంటుంది.
మా అమ్మ దంచుతుంది. అప్పుడు మాకంతా మేము రైతులం, మీద పంటలు పండించేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ఢిల్లీ భాగాలు ఇప్పుడు బాస్మతి అంటారు కదా, ఇప్పుడున్న ఈ జనాలు ఆ బియ్యం తిండి ఎగురు గంతేస్తారు. అటువంటి బియ్యం తిన్నాం మేము. ఉట్టి అన్నమే, ఆ నూనె మన ఆయిల్ మాదిరి ఉంటా అంటే ఫుడ్ అది లేదు ఇప్పుడు. ఆ ఒడ్లు దంచి చెరిగి అట్లా వండేవాళ్ళం. పాలిష్ లేని బియ్యం, ఇప్పుడు పాలిష్ పెట్టే బియ్యం తింటున్నారు. ఈ పాలిష్ కడిగిన బియ్యం తిన్నా వేస్టే. అందుకే ఈ అన్నం తినకండి, రోగాలు వస్తాయని డాక్టర్ చెప్పడంలో సందేహం లేదు. ఆ తౌడు గల బియ్యం తినండి.
అవి తినకనే ఈరోజు రోగాలు వస్తూ ఉండేదమ్మా. ఎనర్జీ లేకనే ఈరోజు అమ్మాయిలంతా సిజరిన్లు బలైపోతున్నారు. కొందరు వస్తారు, అటే పోతారు. ఎనర్జీ రావాల శరీరానికి. తినే ఆహారం కొంచెమైనా ఎనర్జీ ఉండాలా. దేవుని ప్రసాదం ఎంత పెడతారమ్మా? ఇంత పెట్టరు కదా. అదే అద్భుతమైన కళ్ళు కద్దుకుంటారు. కొందరు ఆ ప్రసాదం తినే సైలెంట్గా ఉంటారు.
అంటే ఈ రోజుల్లో ఆడవాళ్ళు కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకోవడానికి ఇంకొక కారణం కూడా ఉంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు గైనిక్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి. సో కన్సీవ్ అయిన దగ్గర నుంచి చాలా అంటే కొంచెం లేట్ కన్సీవ్ అవ్వడం, లేకపోతే కన్సీవ్ అయిన దగ్గర నుంచి కొంచెం అది మళ్ళీ మిస్క్యారీ అవుతుందేమో ఆల్రెడీ ముందు అలా జరగడం వల్ల. సో వాళ్ళు కేర్ అనేది ఎక్కువ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడుతో చూస్తే అలాంటి కేసులన్నీ కూడా ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ గైనిక్ సంబంధించి ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సో వాటి వల్ల కూడా కేర్ తీసుకుంటున్నారని అనుకోవచ్చు కదా. మరి అలాంటి సందర్భాల్లో మనం కేర్ తీసుకున్నా అది కూడా నార్మల్ డెలివరీ అవ్వడానికి ఒక అడ్డంకం అంటే ఎట్లా అవుతుంది అది?
అంటే నాలుగు గోడల మధ్య దీపం పెట్టడానికి గాలిలో దీపం పెట్టే తేడా ఉంది కదమ్మా. ఇక్కడ అమ్మాయి పీరియడ్స్ వచ్చింది అంటే ఏ ఆహారం తీసుకోవాలా? ఉప్పు తక్కువ, కారం తక్కువ, మజ్జిగ తీసుకోకుండా బాగా అరిగే ఆహారం తీసుకోవాలా. ఇలా పెసులతో చేసిన ప్రోడక్ట్ తీసుకోవాలా. ఈరోజు ఏం చేస్తారు? ఫోన్ కొడతారు, ఏమండి కబాబ్ తీసుకొని రండి, ఎగ్ రోస్ట్, బెడ్, ఎటేటువో ఆ పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తినకూడదు కదా. బహిష్టైన ఆడది ఆ మహాతల్లిని తినకూడదు. ఎప్పుడైతే తినడం అలవాటు చేసుకుంటారో ఈ గర్భసంచి దోషాలు మొదలవుతాయి. పీసీఓడి ప్రాబ్లం రావడం, వాటర్ బబుల్స్ రావడం, అది ఆ బ్యాగ్ చిన్నదైపోవడం, ఇంకా సంతానం కాదు సంతానం కాదు, స్కానింగ్లు, పెద్ద గొడవ. ఆ గొడవ కారణం ఎవరు? మీ తినే ఆహారం మీరు అదో తప్పింది. అక్కడ గ్రంథాల్లో రాస్తారు, అమ్మాయి బహిష్ట అయితానే ఒక 3 రోజులు ఎక్కువ పని చేయకుండా ఒక మూల కూర్చోవాల, సింపుల్గా పనులు చేసుకోవాల. ఈరోజు ఫుల్ మేకప్ అవుతున్నారు, పూలు పెట్టుకుంటున్నారు, అదంతా తప్పు, అట్లా చేయకూడదు. అమ్మాయి బహిష్ట అయ్యిందంటే తినే ఆహారం అంతా అది చేంజ్ అయిపోవాలి, మాంసం పెట్టకూడదు.
అంటే దానికి గల కారణం ఏంటంటే బాడీలో ఎటువంటి అంటే ఆ ముందు 2 రోజులు తినడానికి, ఆ ముందు 2 రోజులు రెడీ అయిన దానికి, కరెక్ట్గా ఆ టైంలో అయిన దానికి తేడా ఏంటంటారు?
అంటే ఆ మహాతల్లికి ఆ 3 రోజులు బ్లీడింగ్ ఎక్కువైపోతూ ఉంటుంది ఆ తల్లికి. అటువంటి సమయంలో మరి ఈ జఠరాగ్ని పెంచే ఆహారాన్ని పెట్టకూడదు. ఈ మసాలాలని, ఈ ఆయిల్ ఫుడ్లని ఇటువంటి పెట్టితే ఏమవుతుందంటే ఆమె గర్భసంచి చెడిపోయి గర్భంలో దోషాలు రావడానికి 1000% కారణాలు ఉన్నాయి. అందుకే ఇటువంటివి ఏం పెట్టకండి. పప్పు, అన్నము, రసం, పాయసం, నెయ్యి అవన్నీ పెట్టండి. కానీ మజ్జిగ కానీ మాంసము కానీ ఈ మసాలాలు పెట్టకూడదు అని నా వైద్య శాస్త్రం చెప్తుంది.
ఈరోజు normal delivery కావడానికి, సిజేరియన్లు కావడానికి కారణం ఏమంటే తినే ఆహారాలు అదుపు తప్పినాయి.
అయితే మీరు చెప్పండి, ఇప్పుడు అమ్మాయిలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? అంటే మ్యారేజ్కి ముందు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? అలాగే ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఆడవాళ్ళు ఎలాంటివి తీసుకోవాలి? ఎలాంటి ఆహారపు అలవాట్లను అలవర్చుకోవాలి?
మంచి ప్రశ్న అడిగారు. ఈ ప్రెగ్నెంట్ కాకముందు, ఇంకా అమ్మాయి పెళ్ళి కాకముందు తీసుకున్న జాగ్రత్తలు, బహిష్ట అయిన సమయంలో పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకోకూడదు, మాంసం తీసుకోకూడదు. 7 రోజుల వరకు సప్పటి ఆహారాన్ని అలవాటు చేసుకోవాలా, ఉండాలా, ఉప్పు కారం తక్కువ ఉండాలా. 5 రోజుల వరకు పెరుగు తీసుకోకూడదు, కఫం పెరిగే అవకాశం ఉంది. కఫం పెరిగిందంటే ఆ బ్లీడింగ్లో ఏటేటో కొత్త కొత్త రోగాలన్నీ పుట్టుకొస్తాయి. కాబట్టి ఈ 6 రోజులు 5 రోజులు కూడా ఎటువంటి జఠరాగ్ని పెంచే ఆహారాలు తీసుకోకూడదు. 7వ రోజు స్నానం చేసిన తర్వాత మీరేమైనా తినచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బహిష్ట ఈ 7 రోజులు కూడా చేపలు తినకూడదు. చేపలు అస్సలు తినకూడదమ్మా. ఆకుకూరలు అన్నీ తినండి. ఇప్పుడు జనరల్ కాస్ట్ అంతా ఈ మాంసాలు ఇవన్నీ తింటారు. ఇంకా బ్రాహ్మణులు ఉన్నారు, ఎంత అందంగా ఉంటారు అమ్మాయిలు, మరి వాళ్ళు నార్మల్ డెలివరీలు 1000కి 1000% వాళ్ళవన్నీ నార్మల్ డెలివరీలే. నా అనుభవం ప్రకారంగా నా కాడికి ఎంతోమంది ఈ పేషెంట్లు వస్తారు. వీళ్ళల్లో 100కి 90% నార్మల్ డెలివరీలు అయిన అమ్మాయిలే వస్తారు. గురుగారు అబ్బాయికి ఏదో ప్రాబ్లం ఉంది, ఇవి డొక్కలు ఎగేస్తున్నాడు, ఊపిరి సరిగా ఆడట్లే, నైట్ నిద్ర రాదు అంటే అప్పుడప్పుడు అమ్మ లేదు సార్ normal delivery సార్ అంటే, ఈ జనరల్ కాస్ట్లో ఎందుకు ఈ రోగాలు వస్తూ ఉన్నాయి, ఇక్కడ నానాటి తింటున్నారు, ఆపండి, normal delivery అవుతారు. ఇక పెళ్లి కాని అమ్మాయిలు ఈ విధంగా చేపలు మాంసం తినుకోకుండా 7 రోజులు కూడా శ్రద్ధ భక్తులతో ఉండాలి. కరెక్ట్ వాళ్ళకి కరెక్ట్ మంత్ పీరియడ్ స్టార్ట్ అయిపోతుంది. లేకుంటే 10 దినాలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇట్లా అవుతూ అవుతూ అయితే ఏం చేస్తారు, పీసీఓడి ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇంకంతే, వాళ్ళ సంతానం కాదు. అది పీసీఓడి ప్రాబ్లం రాగానే బహిష్ట జరగదు. 6 నెలలు 4 నెలలు శరీర స్థూల శరీరం దారి దాల్చి ఏం చేస్తుంది, అప్పుడు ఈ వాతం రక్తం చిక్కబడి ఈ వాతం పెరిగి అట్లా విశుద్ధ చక్రం ఆగిపోయి థైరాయిడ్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకంతే, ఆమె జీవితం అతలాకుతలం. దీనికి కారణమేమి? ఇక్కడ రేంజ్ పెరిగింది, ఫుడ్ రేంజ్, ఏమంటే తిన్నారు కాబట్టి ఈ సమస్యలన్నీ ఈరోజు ఆడబిడ్డ నా చెల్లెమ్మలు ఎదుర్కొంటున్నారు. ఇక పెళ్ళి అయిన అమ్మాయిలు ఇంతే, బహిష్ట అయిన 3వ దినం నుంచి 7వ దినం వరకు మాంసము, మజ్జిగ, పెరుగు తీసుకోవద్దండి.
పప్పు అన్నం రసం తీసుకోండి. వాళ్ళు బ్రాహ్మణులు తీసుకుంటారు కదా, వాళ్ళకి ఏం లేవు కదా మొక్కలు, ఇవన్నీ పప్పు అన్నమే కదా. మరి వాళ్ళు అంత అందంగా అందమైన పిల్లలు పుడుతున్నారు, మనకెందుకు ఇట్లా పుడుతున్నారు? ఇక్కడ ఆ గర్భంలో దాల్చినప్పటి నుంచి ఏమంటావు తిని అన్నీ తింటున్నారు, కానీ అరిగించుకోలేరు. ఇక్కడ శరీరానికి వ్యాయామం లేదు. శరీరానికి వ్యాయామమే అసలైన ముఖ్య కారణం ఎనర్జీగా ఉండడానికి.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు థైరాయిడ్‌కి కూడా మెయిన్ కారణం అనేది ఫుడ్ హ్యాబిట్సే అంటారా మీరు?
ఖచ్చితంగా
బాడీలో ఇంకే ఇంబాలెన్స్ ఏం కాదు. అంటే జనరల్‌గా ఏమంటారంటే థైరాయిడ్ అనేది హార్మోన్ ఇంబాలెన్స్. అంటే ఆడవాళ్ళు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారు. చాలా విషయాల్లో కంపేర్ చేస్తే అబ్బాయిలకున్నంత ఫ్రీడమ్ అమ్మాయిలకి చాలా విషయాల్లో ఉండదు. ఏదైనా బయటకి చెప్పాలన్నా, ఏదైనా పని చేయాలన్నా కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో, అలాంటి సమయాల్లో వచ్చే ఆ స్ట్రెస్ వల్ల కూడా వాళ్ళకి ఇటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారు. మరి ఇది ఫుడ్ మీదే డిపెండ్ అయి ఉంటుంది అని అంటున్నారు మీరు.
ఫుడ్ పైనే.
మరి దీన్నేమంటారు? ఇలా స్ట్రెస్ వల్ల కూడా వస్తుంది కదా!
ఇప్పుడు పావలా కూరకి ముక్కాలు రూపాయి మసాలా పెట్టినట్లయితుంది. వాళ్ళ బాడీ అంతా, వాళ్ళ ఆలోచన ధోరణి అంతా శక్తి మించిన ఆలోచన చేసుకుంటే ఏమవుతుంది? శరీరం నిరుత్సాహంగా మారి నీరసానికి గురవుతుంది, లేని పని రోగాలకి ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి పెద్దలు అంటారు, మిరియాల చారు, ఉలవ చారు, రాత్రి లేచిన సద్దన్నం మజ్జిగలో తినండి, అర్లీగా భోంచేయండి, త్వరగా నిద్ర లేవండి, రోజు ఒక తులసాకు అలా నమలండి. మన కోసమే కదా ఎంతమంది చేస్తున్నారు. ఆ తొలి చెట్టు ఎందుకు పెడతారు ఇంటికాడ? ఆ పూజ చేయడానికా? అది ఒక మెడిసిన్. మగవారు లేసలా వాకింగ్కి వెళ్ళిపోతారు, చెప్పారు కదా ఆడవాళ్ళకు ఒక ప్రత్యేక స్థానం. ఏం చేస్తారు? ఆ చెట్టు చుట్టూ తిరగడమే స్వామికారం, స్వకార్యం. స్వామికారం భక్తి శ్రద్ధలు, స్వకార్యం అంటే వాకింగ్ చేయడం. ఇది కూడా చేయరు. ఎట్లా ఆరోగ్యం? మన ఆరోగ్యంగా బతకాల, 100 ఏళ్ళు బతకాల, సిక్స్ ప్యాక్ ఉండాలా, బాడీలో స్టామినా ఉండాలా, ఇవన్నీ ఓకే. కానీ ఆ రేంజ్లో మీరు తినట్లేదే. రాత్రి 11 గంటలకు తినేది, భోంచేస్తా ఫోన్, నిద్రపోతా ఫోన్, టీవీ, మాట్లాడుకోవడం, ఇది కాదు.
టీవీ. లేదంటే టీవీ. మాట్లాడుకోవడం.
అక్కడ కొన్ని కొన్ని గ్రంథాలు ఏం చెప్తాడు, భోజనకాలే హరినామ స్మరణం. వారి వారి మతానుసారం తన దైవాన్ని మనస్సు అనుకుంటూ భోంచేయండి, అన్నం అరగదంటారా? ఇది తప్పు కాదు. ఈరోజు ప్రతి వ్యక్తి వారి వారి రేంజ్ కొద్ది రోగాలు తెచ్చుకుంటున్నారంటే ఆహార అలవాట్లే కారణమని ఈ ఛానల్ వారి అందరికీ నేను చెప్పదలుచుకున్నాను.
అయితే ఇప్పుడు ఒక స్త్రీ కన్సీవ్ అయిన దగ్గర నుంచి ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు? అలాగే పనుల పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అలా మెట్లు పైకి ఎక్కడం, అలా మెట్లు దిగడం, ఇది ఆపాల. అలా నీళ్లు బిందె అలా సంఖలో పెట్టుకోవడం, ఇది ఆపాల.
ఎట్లంటే ఇట్లా ఎప్పుడైతే వంగి అది పైకెత్తుతారో ఈ వెన్నుపు స్పర్శనాడి వల్ల ఆ గర్భానికి టచ్ అయ్యి అబార్షన్ అయ్యే అవకాశం కూడా ఉందమ్మా. ఇక నీళ్లు చేదంది, ఈ భుజాలకు మాత్రమే వర్క్, పొట్టకి సరైన వర్క్ లేదు. పప్పు రామండి, పొట్టకు పని లేదు. మజ్జిగ చిలకండి, పొట్టకు పని లేదు. ఈరోజు పొట్టకి ఎన్ని పనులు ఉన్నాయి? ఎప్పుడు ఆ ప్రెషర్ అవుతుందో అక్కడ బేబీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది చదువుతారు కొన్ని గ్రంథాలు. ఇవన్నీ తెలవాలంటే వైద్యులకి, డాక్టర్లకి కాశ్యప సంహిత అనే గ్రంథాన్ని వెతకండి, అన్నీ ఉన్నాయి అందులో. మనిషి జీవన విధానం, స్టైల్ అంతా అందులో ఉంది. అవి చదవల్ల. బాడీ మెకానిజం తెలుసుకున్న వాళ్ళే అసలైన డాక్టర్లు. అందరూ డాక్టర్లు కాదు, అందరూ వైద్యులు కాదు. నాడీ పరిజ్ఞానం తెలవాలి. వాతము, పిత్తము, కఫము. ఈ వాత పిత్త కఫ దోషాల్లో వచ్చేటివి ఈ రోగాలన్నీ. అవి బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ లేకపోవడమే రోగాలు. ఇప్పుడు వాతం ఈ కింద కాలి నుంచి బొడ్డు వరకు వాతమని, అక్కడి నుంచి కంఠం వరకు పిత్తమని, అక్కడి నుంచి కఫమని, ఈ మూడు ఒకదాంట్లోకి ఒకరు చేరితే ఒకరికి శత్రువులు అయిపోతారు. ఈ శత్రువులు అయినప్పుడు కొత్త కొత్త రోగాలు పుట్టుకొచ్చేది. ఇప్పుడు వాతం పిత్తంలో చేరిందంటే విశుద్ధ చక్రం ఆగిపోతుంది. విశుద్ధ చక్రం ఎప్పుడైతే ఆగుతుందో టాన్సిల్ ప్రాబ్లం, ఇక్కడ నొప్పి రావడం, కంఠం ఇలా తిప్పకుండా కావడం, ఎన్నో రోగాలకు దారితీస్తుంది. దీనికి అందరికీ కారణం ఫుడ్ హ్యాబిట్. ఇది అదుపులో పెట్టండి. ఎప్పటికప్పుడు మాంసం తినకండి, ఆకుకూరలు అన్నీ తినండి, మాంసం ఆపండి, అలవాట్లే కొంచెం తినండి, ఆకుకూరలు తినండి. పొలాల్లో చేనులు డైలీ మాంసం ఉంటున్న రైతులకి ఎప్పుడో ఉగాది పండగకు లేకుంటే దసరాకు ఒక గొర్రె కోసేవాళ్ళు. మొన్నే కదా మామ తినంది అంటారు. అంటే పగలంతా ఆకుకూరలు, దుంపలు, కాయలు, వేరుశనగకాయలు, ఆ పెసరు, పచ్చి సద్దలు, ఇవన్నీ తిని వాళ్ళు ఎంత ఎనర్జీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మా అమ్మకి 110 సంవత్సరాలు, ఎనర్జీగా లేరు. మేము 155 సంవత్సరాలు నాకు, నేను ఎనర్జీగా లేను. ఈ ఎనర్జీ ఇస్తే రాదమ్మా, మన ఆహార అలవాట్ల వల్ల మన శరీరం ఎనర్జీ వస్తుంది.
చాలా చక్కగా చెప్పారు. అంటే నార్మల్ డెలివరీస్ ఎందుకు ఈ రోజుల్లో అవ్వట్లేదు, ఎలాంటి అలవాట్లు వల్ల అవ్వట్లేదు, అలాగే ఎలాంటి ఆహారపు అలవాట్లు మనం అలవర్చుకోవాలి. మీరు అన్నట్టుగా మరీ అంత సుకుమారంగా కూడా ఒంటిని ఉంచకూడదు, కొంచెం కొంచెం పనులు చేస్తూ కూడా ఉండాలి. అలా అని చెప్పేసి అందులో మరీ కష్టమైన పనులు కాకుండా తేలికపాటి పనులు మాత్రమే చేయాలి. ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే నార్మల్ డెలివరీ అవ్వచ్చు అని చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.